హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియో వచ్చేసి మరమరాలతో స్వీట్ని ఎలా కొత్తగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ స్వీట్కి మరమరాలు ఉంటే చాలు, మరమరాలతో తక్కువ టైంలో ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. మరి మన వీడియోని ఇంకెక్కడ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? Let's start. ముందుగా ఈ స్వీట్ కోసం టూ కప్స్ వరకు మరమరాలు తీసుకుంటున్నాను. అలాగే వాటిలోకి డ్రై ఫ్రూట్స్ మీరు ఏమైనా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు అలాగే బాదంని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మరమరాలని జీడిపప్పుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని వేయించుకోవాలి. బాదంని వేయించిన అవసరం లేదు, మరమరాలు జీడిపప్పుని వేయించుకుంటే సరిపోతుంది. మరమరాలు ఆ విధంగా వేయించడం వల్ల క్రిస్పీగా అవుతాయి కదా, అలాగే పచ్చివాసన కూడా పోతుంది. ఇప్పుడు ఆ మరమరాలు చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ నేను ఇక్కడ హాఫ్ కప్ తక్కువగానే తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే షుగర్ని హాఫ్ కప్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఆ షుగర్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా షుగర్ వేసుకున్న తర్వాత దాంట్లోకి కొద్దిగా పాలని యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఒకసారి వేసేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసుకోవాలి. మనకి పాలు ఎంత వేసుకోవాలి అని మెజర్మెంట్ ఏం లేదు, సరిపడగా చూసుకుని వేసుకోవాలి. ఆ పాలలో షుగర్ మొత్తం కలిసిపోయేలా బాగా కలుపుకోవాలి. ఆ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మరమరాలు జీడిపప్పు అలాగే బాదంని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తటి పౌడర్లా చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, కొద్దిగా బరకగా చేసుకున్నా ఏం కాదు. కొంచెం బరకగా చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పాలలో వేసుకుని షుగర్ని, ఇప్పుడు ఈ పౌడర్ని కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. షుగర్లో పాలను యాడ్ చేసేటప్పుడు కన్సిస్టెన్సీ కరెక్ట్గా చూసుకుని వేసుకోవాలి. పాలను ఎక్కువగా యాడ్ చేసుకోవడం వల్ల స్వీట్ సరిగ్గా రాదు, అందువల్ల మనం చూసుకుని వేసుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ట్రైలోకి ఆయిల్ వేసుకుని అప్లై చేసుకోవాలి. ఆ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. మీ దగ్గర ఏదైనా లోతుగా ఉండే ట్రై అవైలబుల్గా ఉంటే తీసుకోండి. నాకు ట్రై అవైలబుల్గా లేదు కాబట్టి అలాంటి ఒక ట్రైని తీసుకుని చేసుకుంటున్నాను. లోతుగా ఉండే ట్రై ఉంటే కనుక స్వీట్ అనేది వెడల్పుగా వస్తుంది కదా, చూడడానికి స్వీట్ కూడా చాలా లుక్గా కనిపిస్తుంది. ఎలా చేసుకున్న టేస్ట్ మాత్రం ఒకటే, చాలా టేస్టీగా ఉంటుందండి స్వీటు. ఈ స్వీట్ తినేటప్పుడు అసలు మరమరాలతో చేసినట్టే అనిపించదు. ఎవరికైనా తినేటప్పుడు మనం మరమరాలతో చేసామని చెప్తేనే కానీ తెలీదు ఆ స్వీట్ ఏంటో. జీడిపప్పు బాదంని యాడ్ చేస్తాం కదా, మనకి డ్రై ఫ్రూట్స్తో చేసే ఫ్లేవరే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఇలా చేసేసుకోవచ్చు. టైం కూడా ఎక్కువగా పట్టదు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్. మరి మీకు వీడియో నచ్చిందా? మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.